కొండపైన దుకాణాల అనుమతి, దేవస్థాన ఉద్యోగుల బదిలీ అడ్డుకునేందుకు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య డబ్బులు వసూలుకు పాల్పడినట్లు పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారని, అది అవాస్తవమని ఎమ్మెల్యే స్వామి వారి పాదాల వద్దకు వచ్చి ప్రమాణం చేసి నిరూపించుకోవాలని బీఆర్ఎస్ పట్టణ సెక్రటరీ జనరల్ పాపట్ల నరహరి డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేపై ఆరోపణ చేస్తే కాంగ్రెస్ పట్టణ నాయకులు ఉలిక్కిపడుతున్నారని అన్నారు. కొండపైన దుకాణాల అనుమతి, దేవస్థాన ఉద్యోగుల బదిలీ అడ్డుకునేందుకు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య డబ్బులు వసూలుకు పాల్పడినట్లు పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారని, అవాస్తవమని ఎమ్మెల్యే స్వామి వారి పాదాల వద్దకు వచ్చి ప్రమాణం చేసి నిరూపించుకోవాలని బీఆర్ఎస్ పట్టణ సెక్రటరీ జనరల్ పాపట్ల నరహరి డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేపై ఆరోపణ చేస్తే కాంగ్రెస్ పట్టణ నాయకులు ఉలిక్కిపడుతున్నారని అన్నారు. కొండపైన దుకాణాలు, అధికారుల బదిలీపై ఎంత డబ్బులు తీసుకున్నావో చెప్పాలని డిమాండ్ చేశారు. పట్టణ ప్రజలు కోడై కూస్తున్నారని తెలిపారు. యాభై సంవత్సరాల అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కనాడు గుట్ట అభివృద్ధిపై ఆలోచించలేదన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారంలోకి రాగానే పన్నెండు వందల కోట్లతో ఆలయాన్ని మహాద్భుతంగా పునర్నిర్మించారన్నారు. ఆయన ఆనవాళ్లు లేకుండా చేయాలని కాంగ్రెస్ చేసిన ప్రయత్నం ఫలించదన్నారు. యాదగిరిగుట్ట ఉన్నంతకాలం కేసీఆర్ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. యాదగిరిగుట్ట కొండపై ఎంతో అభివృద్ధి చేయాల్సిందని ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య అభివృద్ధిపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. పట్టణంలో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుందని భయపడ్డ పట్టణ కాంగ్రెస్ నాయకులు ప్రమాణాలకు తెరతీశారన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టణ ప్రజలు బుద్ధి చెప్పేందుకు సిద్ధమైనట్లు తెలిపారు. అసెంబ్లీలో దేవస్థాన ఉద్యోగులకు మద్దతుగా మాట్లాడిన మాటలకు పట్టణంలో కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత వచ్చిందన్న భయంతో కాంగ్రెస్ నాయకులు ప్రమాణాల డ్రామా ఆడుతున్నారన్నారు. ఎన్ని డ్రామాలు, ఎన్ని ప్రమాణాలు చేసినా పట్టణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను నమ్మే పరిస్థితి లేదని అన్నారు.
మిత్రులకు అందరికీ నమస్కారం. మరి గత రెండు రోజుల క్రితం మన స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు మరి అసెంబ్లీలో యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ విషయంలో ట్రాన్స్ఫర్స్ ఆపాలనేటువంటిది ఒక పాయింట్ మీద రేజ్ చేసి మాట్లాడారు. దాని మీద మరి మేము అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, స్థానికులు మరి యాదగిరిగుట్టలో కోడై కూస్తా ఉన్నారు. ఎందుకంటే గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీర్ల ఐలయ్య గారు మరి యాదగిరిగుట్టకు సంబంధించి దుకాణాల విషయంలో కానీ, తర్వాత ఎంప్లాయీస్ విషయంలో కానీ దుకాణదారులను వేలం వేయాలి, దుకాణదారులు వేలం ద్వారా స్వీకరించాలి. మరి యాదగిరిగుట్టలో ఉన్నటువంటి టెంపుల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో స్థానిక ట్రాన్స్ఫర్ జరగాలని ప్రతిపక్షంలో మాట్లాడి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ ట్రాన్స్ఫర్ ఆపాలి, దుకాణదారులను వేలం లేకుండా ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఇవాళ మరి పనిచేస్తా ఉన్నాడు, అసలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని మరి తీవ్రంగా ఖండిస్తూ మరి యాదగిరిగుట్ట పట్టణంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మరి ప్రతి ఒక్క స్థానికులు మరి దీనిలో ఎన్ని డబ్బులు తీసుకున్నావు నువ్వు అని కోడై కూస్తా ఉంది. దీని మీద ప్రతి ఒక్కరూ ఆరోపణ చేస్తా ఉన్నారు. మేము చేసింది బీర్లైలే మీద ఆరోపణ చేసి ఇవాళ లక్ష్మీనరసింహస్వామి పాదాలకు వచ్చి మరి ఆయన ప్రమాణం చేసే దాని విలువ ఉంటుంది. కానీ ఇవాళ కాంగ్రెస్ నాయకులు వచ్చి మేము ఇలా పాదాల దగ్గర ఉన్నాం, మేము రెండు గంటలు వెయిట్ చేస్తూ ఉన్నాం, మరి ఎవరు వస్తలేరు అని అంటే మేము చేసింది కాంగ్రెస్ నాయకులు మేము ఆరోపణ చేయలే.
స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆరోపణ చేసినాం. బీర్ల ఐలయ్య గారు వచ్చి పాదాల దగ్గరకు వచ్చి నేను రూపాయి తీసుకోలేదు, ఈ దేవస్థానం ట్రాన్స్ఫర్ విషయంలో ప్రమాణం చేయమని దాన్ని స్వీకరిస్తాం తప్ప ఎవరో కాంగ్రెస్ నాయకులు వచ్చి మేము తీసుకోలేదు, ఆయన తరఫున ఉత్సాహం కలుగుతున్నారని చెప్పేసి దయ్యాలు వేదాలు చెప్పినట్టు పలికితే ఎవరు ఇక్కడ స్వీకరించరు. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాంగ్రెస్ నాయకులను ఇవాళ మేము ప్రమాణం చేయమని చెప్పలే, బీర్ల ఐలయ్య గారిని ప్రమాణం చేయమని చెప్పినాం. బీర్లయ్య గారు వచ్చి అక్కడ ప్రమాణం చేస్తే మేము దానికి స్వీకరిస్తానికి సిద్ధంగా ఉన్నాం తప్ప ఇవాళ ఎవరో పనికిరాని వాళ్ళు వచ్చి మేము ఇలా మాట్లాడుతూ ఉన్నాం, మేము ఇది చేస్తా ఉన్నాం, మేము తర్వాత పది సంవత్సరాలు చేసి ఏం చేశారంటే పది సంవత్సరాలు చేసిన కల్లా కనబడతా ఉంది. ఇవాళ అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇవాళ పులిహోర లడ్డు తినిపోయినారు తప్ప యాదగిరిగుట్టను పట్టించుకున్న పాపన పోలే. ఇవాళ యాదగిరిగుట్టకు సంబంధించి ఇన్ని వేల కోట్ల డెవలప్మెంట్ చేసి చేసింది కేసీఆర్. అది ఇలా కేసీఆర్ పేరును ఎక్కడ మీరు చెరపలేరు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మేము ఏదో చేసినాం, మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఇలా చేసింది ఏం లేదు. ఇవాళ ఓటర్స్ కూడా మీకు ఓట్లు వేసినటువంటి ఓటర్సే వాళ్ళని విమర్శించే స్థాయికి వస్తా ఉంది. ఇవాళ ఏం చేశారని యాదగిరిగుట్టకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీర్ల ఐలయ్య గారు ఫ్లైఓవర్ తీసేస్తారని చెప్పారు, తీసేశారా? యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ బ్రహ్మాండంగా చేస్తారని చెప్పాడు. వైటీడీ అన్నే ఉంది, కేసీఆర్ గారి డెవలప్మెంట్ అక్కడనే ఉంది. మీరు ఏం చేశారు? ఇవాళ యాదగిరిగుట్ట కేసీఆర్ చేసినదే తప్ప ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి చేసింది ఏం లేదు. ఇవాళ యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి అసెంబ్లీలో బడ్జెట్ పెడితే యాదగిరిగుట్ట ఒక రూపాయి కూడా పెట్టలేదండి. ఇవాళ యాదగిరిగుట్ట బడ్జెట్ విషయంలో బీర్లయ్య మాట్లాడాల్సిన అవసరం ఉండదు. ఇవాళ ఎంప్లాయీ కోసం ఎంప్లాయీస్ కోసం కాదు మాట్లాడాల్సింది. దాని మీద నీ వాటా ఎంత ఉందని అడుగుతా ఉన్నాం. బీర్లయ్య అనేటువంటి వ్యక్తి, ఆలేరు ఎమ్మెల్యే గారు ఇవాళ ఒక ఎంప్లాయీస్ మీద మాట్లాడుతున్నాం, ఎందుకు అలా దాంట్లో నీ వాటా ఎంత అని అడుగుతున్నాం. ఒక ఎంప్లాయీస్ కోసం మాట్లాడాల్సిన అవసరం లేదంటున్నాం. సమస్యలు చాలా ఉన్నాయి. యాదగిరిగుట్టకు సంబంధించి మెడికల్ కాలేజ్ వచ్చింది, ఇది తరలిపోతా ఉంది మన యాదగిరిగుట్ట నుంచి, దానికోసం పాయింట్ రేజ్ చేయి. యాదగిరిగుట్టకు సంబంధించిన వైటీడీఏలో వైటీడీఏ కోసం డెవలప్మెంట్లో డబ్బులు తీసుకోవడం కోసం ఆరోపణ పాయింట్అవుట్ చేయి, అంతే తప్ప నువ్వు ఎంప్లాయీస్ కోసము లేకపోతే ఇంకోరి కోసం మాట్లాడితే ఇవాళ స్థానికులు ఇలా నవ్వుకుంటా ఉన్నారు. ఇది ఇలా నీకు చిగ్గుసేటని మేము ఇవాళ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ నాయకులారా ఒకటే చెప్తా ఉన్నాం, మీకు మేము ఆరోపణ చేయలే. మీ ఎమ్మెల్యే గారిని వచ్చి అక్కడ ఏదైతే మీ పాదాల దగ్గర ఉన్నదో నరసింహస్వామి పాదాల దగ్గరకు వచ్చి నేను రూపాయి తీసుకోలేదని ప్రమాణం చేయమని మేము స్వీకరిస్తాం తప్ప మీ యొక్క మాట మేము స్వీకరించేది లేదు. ఐలయ్య గారు వచ్చి అక్కడ ప్రమాణం చేస్తేనే దానికి విలువ ఉంటుంది తప్ప మేము మీ యొక్క ఆరోపణలు స్వీకరించాం. దీనికి ఖబర్దారని చెప్తా ఉన్నాం.